Mass TV news కి స్వాగతం. నంబుల పూలకుంట మండల కేంద్రంలోని ఆరోగ్య కేంద్రాన్ని ఉప డీఎంహెచ్వో నాగేంద్ర నాయక్ శుక్రవారం తనిఖీ చేశారు. మండల కేంద్రంలో నూతనంగా రెండు కోట్ల రూపాయలతో నిర్మించిన ఆరోగ్య కేంద్రాన్ని ఆయన తనిఖీ చేసి పరిసరాల్ని పరిశీలించారు.
ఈ సందర్భంగా ఉప డీఎంహెచ్వో ఆరోగ్య సిబ్బందితో మాట్లాడుతూ ప్రస్తుతం వేసవి ఎండలు అధికంగా ఉన్నాయి. ఆ మేరకు ఆరోగ్య సిబ్బంది తగు జాగ్రత్తలు పడి ప్రజలకు తగు సూచనలు ఇవ్వాలన్నారు. ఆసుపత్రికి వచ్చిన రోగులకు మెరుగైన చికిత్సలు అందించే సమస్యలు లేకుండా చూడాలని వైద్యులకు సూచించారు. సిబ్బందికి ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తెలపాలన్నారు. వైద్యులు డాక్టర్ ఆశ, ఆనంద్ వర్కర్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
హెల్త్ అసిస్టెంట్లు ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయమ్మా? ఎనీ ఇష్యూస్ మీకు సంబంధించి మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఇబ్బందులు ఏమి లేదు సార్.
మీకు ఇచ్చిన టార్గెట్స్ నెక్స్ట్ అవన్నీ బాగా నీట్గా చూసుకోండి, సరేనా? ఏప్రిల్ నుంచి ఈ ఫైనాన్షియల్ నుంచి కరెక్ట్గా చూసుకోండి. మలేరియా జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. మలేరియా స్మియర్స్ అన్ని జనవరి నుంచి స్టార్ట్ అవుతాయి. రిమైనింగ్ అన్నీ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఇచ్చిన టార్గెట్స్ అచీవ్ అయిపోయింది, సరేనా? ఆర్సీహెచ్ నుంచి బాగా చూడండి. ఓకే, ఇంకేం ఇష్యూస్ లేకపోతే రూమ్ తీసుకో,
Thank you sir.
బాగా చేసుకోండి. నెక్స్ట్ మీటింగ్ ఇంకా బాగుండాలి. గుడ్, అచీవ్మెంట్ చేయండి. ఇప్పుడు ఫైనాన్షియల్ ఇయర్ ఇప్పుడు నుంచి స్టార్ట్ అయింది కదా, ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఏప్రిల్ నుంచి మనకు కొత్త టార్గెట్స్ వస్తాయి. ఆర్సీహెచ్ కానీ ఇవన్నీ టార్గెట్స్ అన్ని అవి రీచ్ అయ్యేటట్టు చూడాలి, సరేనా? ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా మీకు? ఎవరికి ఏం ఇష్యూస్ లేవు కదా? జాగ్రత్తగా చేసుకోండి. ముందు ముందు కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి పర్ఫార్మెన్స్, సరేనా?